Hello Bigg Boss Telugu నిన్న జరిగిన సంజనా డిస్కషన్ గురించి కావాలని సీన్ క్రియేట్ చేసిందా? Army పవన్ కళ్యాణ్ వాదన చాలా బలంగా వినిపించాడు. సెలబ్రిటీ అయినా ఒప్పించడానికి ప్రయత్నించాడు. తప్పు ఒప్పుకోండి, మీరు చేసింది తప్పు, ఇలా చెయ్యొద్దు అని అతను చెప్పడం జరుగుతుంది. అతని ఆలోచన విధానం కూడా నామినేషన్స్ చాలా బాగా పద్ధతిగా బాగుంది, ఐడియాస్ బాగుంది. అలాగే hareesh కూడా పర్వాలేదు, బాగానే నామినేషన్ ఎవరికి జోడీ చేస్తే బాగుంటుంది అని ఆలోచన విధానం చేశాడు. నామినేషన్ విధానం బాగుంది. భరణి బాగా ఆడాడు. మిడి ఎమాన్యుల్ పాపం జారి లేట్ చేశాడు. కానీ భరణి ఇమాన్యుయల్ పోటీలో భరణి నెగ్గాడు, ఇమాన్యుయల్ ఓడిపోయాడు, జారుగా ఉండి ఓడిపోయాడు. ఇక నామినేషన్లో తనూజ్కి శ్రీజకి మధ్య డిస్కషన్ జరుగుతుంది. అంటే భరణి నెగ్గి ఆట నెగ్గి ఆ హ్యామర్ పట్టుకుని వచ్చి శ్రీజకి ఇస్తాడు. శ్రీ అతను ఆలోచిస్తున్నాడు ఎవరికి ఇస్తే ఎక్కడ ఎవరిని వేస్తుంది అన్న ఆలోచన. భరణి ఊరిని ఏమి ఇచ్చేదా నా ఐడియా. శ్రీజకి ఇస్తే ఎవరిని నామినేట్ చేద్దో అతనికి బాగా ఐడియా. అందువలన hareesh hareesh కాదు భరణి దగ్గరికి భరణి ఆ హ్యామర్ పట్టుకుని శ్రీజకి ఇవ్వడం జరిగింది. sreeja సంజనాని మీరు అలా చేశారు, మీరు పెద్ద రచ్చ చేశారు, మీరు ఒప్పుకోలేదు, మేము అందరం చెప్తున్నా మీరు ఒప్పుకోలేదు, ఎందుకని బాత్రూమ్స్ అన్నది ఇది పర్సనల్ కాదు, లేడీస్ అందరూ వాడుకోవాల్సిందే, అంతమంది ఉన్నాము కదా, మీరు అక్కడ పెట్టకూడదు కదా, వద్దన్నారు మీరు, సరే మీకు నచ్చకపోతే మానేస్తాను ఓకే అని ఒప్పేసుకోవచ్చు కదా. కానీ ఆవిడ వాదన ఆవిడతోటి చాలాసేపు దాన్ని కూడా సీన్ క్రియేట్ చేసింది. దాని గురించి చాలాసేపు తనతోటి sreeja మాట్లాడింది, మీరు చేసిన తప్పు, మీరు పద్నాలుగు మంది కూడా మీతో డిస్కషన్ చేస్తే మీరు ఒప్పుకోవాలా, ఎప్పటికో సరే మీరు నా మీరు ఇంకా యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది, మీరు సాక్రిఫైస్ అయ్యాను అని చెప్తున్నారు కానీ ఆ సాక్రిఫైస్ సాక్రిఫైస్ కాదు అని అన్నది. అంతా చెప్పాక సంజనాని నామినేషన్ చేయకుండా ఎవరిని చేసింది, తనూజ దగ్గరికి తనూజ స్లేట్ తీసుకొచ్చి పగలగొట్టి తనూజని చేసింది. మీరు వంట సరిగా చేయట్లేదు, మీరు చిరాకు పడుతున్నారు, మేము చేయమన్నారు మీరు వంట చేయట్లా, బిగ్ బాస్ మేము చెప్పిందే మేమేం చెప్తే అది వండమని చెప్పారు, మీరు మాత్రం దాన్ని వండట్లే అని చెప్తే నేను పొటాటో ఫ్రై చేయమన్నారంట. ఆయిల్ పొటాటో ఫ్రై చేయమంటే అది పొటాటో ఫ్రై కాదు, కర్రీ లాగా తయారైంది అని చెప్పారు. ఏం జరిగింది అక్కడ సిచ్యువేషను? పొటాటోస్ని ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేస్తే అదొక టేస్ట్. అది చేయమన్నారు. చేయమన్నారు కదా అని సగం కొన్ని నెక్స్ట్ వండుదాం, ఎక్కువైపోతాయి కదా, అప్పుడు కర్రీ మారిపోతుంది పద్ధతి. అందుకని సెకండ్ టైం చేద్దామని పక్కన కొన్ని ఉంచుకుని కొన్ని పొటాటోస్ని ఆయిల్లో వేసి వేపుతుంది. అక్కడ భరణి ఉన్నాడు, హెల్ప్ చేస్తున్నాడు. చేస్తూ ఉంటే బిగ్ బాస్ వెంటనే అందరూ బయటకు రండి అని చెప్పగానే బయటకు వచ్చేసారు. వెంటనే వాళ్ళు బయటికి రాగానే ఈ ప్రియా పొయ్యి దగ్గరకు వచ్చి బా కట్టేసి వెళ్ళిపోయారు. కట్టేసి వెళ్ళిపోవడంతో ప్రియా వెళ్ళి అరే ఆగిపోయి ఉంది సరే అనేసి ఆన్ చేసి పక్కన బంగాళదుంపలు ఉండిపోయినాయి కదా అని బంగాళదుంపలు అన్నీ వేసేసి రెండు సార్లు వండుదామని పక్కన పెట్టుకుంది. రోస్ట్ అడిగారు కదా అని ఒకేసారి వేసేసి కలిపి చూస్తుంటే పవన్ వచ్చి తను కూడా కలపడం మొదలెట్టాడు. అసలు బంగాళదుంపలని అతిగా కలిపి అది చేస్తే అది ఫ్రై ఫ్రైలాగా రాదు, కర్రీలాగా వస్తుంది. దాన్ని డిఫరెంట్ కదా. వాళ్ళు అడిగిందే పాపం తనూజ చేసింది, స్టార్ట్ చేసింది. ఈ వచ్చి రాని వంటలు వీళ్ళు కల్పించుకుని చేయడాలు వలన కొన్ని హెల్ప్ చేస్తే చేశారు. దాన్ని ఒక పెద్ద రచ్చ చేసుకున్నారు మళ్ళీ. కలుపుతా ఉంటే దాన్ని పేస్ట్ చేసే అంతలా కలుపుకుంటూ కూర్చున్నారు. పక్కన వెల్లుల్లి ఉంటే అరే వెల్లుల్లి ఉండిపోయినాయి, వేయలేదు ముందే వేస్తారు కదా అనేసి మళ్ళీ ఆ వెల్లుల్లి పైన కూడా వేసేసింది. వేసి వేపుతా కూర్చున్నారు. వేపుతా అంటే ఇంతలో sreeja వచ్చి అరే నేను కలుపుతాను జరుగు అని పవన్ని జరిపేసి ఈవిడ కలపడం మొదలైంది. ఇందులో బిగ్ బాస్ మళ్ళీ ఫ్రీ చేసినట్టున్నాడు. మళ్ళీ లోనకి వచ్చారు తనూజ గారు. తనూజ ఏం జరుగుతుంది అని ఆశ్చర్యంగా చూసింది. మీరు లేరు కదా రారేమో ఇంకా అనుకుని మేమే వండుకుంటున్నాము అని అన్నీ కలిపేసి మిక్స్ చేసి చేస్తే ఏం చేస్తుంది దాన్ని అలాగే కర్రీ కింద ఫ్రై కింద వండేది. వండితే మీరు మేము చెప్పినట్టు వండలేదు, మాకు నచ్చినట్టు వండలేదు, అది ఇది అని కామెంట్ అంది తనూజ. ఏమని, మీరు అడిగినట్టే నేను చేస్తున్నాను, రెండు రెండు సార్లు వండుదాము, గిన్నె సరిపోదు కదా, రోస్ట్ ఫ్రై అడిగారు కదా, ఆయిల్ ఫ్రై అడిగినప్పుడు ఒకేసారి వేయకూడదు, దాన్ని సరిపడా వేయాలి, నేను అలా చేస్తున్నాను. అంతలో బిగ్ బాస్ రమ్మంటే మరి ఆయన మాటని మనం పట్టించుకోకుండా ఉండకూడదు కదా, నేను బయటికి వెళ్ళాము నేను భరణి గారు అని చెప్పింది. లేదు మీరు మాకు నచ్చినట్టు చేయలేదు, ఎంత పెంట చేసింది నీళ్ళు మొత్తాన్ని తనూజని కామెంట్ చేశారు. బాగుంది బాగుందని తింటున్నారు కానీ పేర్లు మాత్రం పెడుతున్నారు. అట్లా జరిగింది. పొటాటో ఫ్రైని ఆ విధంగా చేశారన్నమాట. నెక్స్ట్ ఈ sreeja ఈ నామినేషన్లో ఈ టాపిక్ని ఇలా చెప్పుకుంటూ వచ్చిందన్నమాట. మీరు చిరాకు పడుతున్నారు మా మీద, చిరాకు పడుతుంది కానీ వంట వండడానికి చిరాకు పడలేదు ఆవిడ, బాగానే చేస్తుంది, ఇష్టం చేస్తుంది తప్పదు. అక్కడికి వెళ్ళాక ఒక్కొక్కరు ఒక్కొక్క పని మనల్ని ఇంప్రెస్ చేయడం కోసం, మనల్ని పబ్లిక్ని ఇంప్రెస్ చేయడం కోసం ఏదో చేస్తారు. ఇంట్లో పని చేసినా లేకపోయినా ఇక్కడ వాళ్ళకి వచ్చింది చేయడానికి చేస్తారు. బాగా చేసుకుంటూ వెళ్తుంది, వాళ్ళు అడిగింది చేస్తానికి ప్రయత్నిస్తుంది, అన్నీ చేస్తుంది. అయితే చిరాకు పడతాం అంటే ఒకసారి ఒకళ్ళు ఒకసారి ఒకళ్ళు నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ప్లెయిన్ ఆమ్లెట్ కావాలి, లేదా మసాలా ఆమ్లెట్ కావాలి, నాకు హాఫ్ బాయిల్డ్ కావాలి అలా అడుగుతున్నారు అనమాట. మీకేం కావాలన్నా తెగు గురించి కాదు, మామూలుగా ఏం కావాలన్నా మానిటర్ మానిటేటర్ ప్రియా అన్నమాట. తను అడిగి నాకు వచ్చి తను చెప్పమానంటే నేను చేస్తాను అంటే మళ్ళీ ఈ ఫుడ్ తక్కువ ఎక్కువలు తేడాలు వస్తాయి కదా, అందుకని తనతో చెప్పించండి అంటే లేదు మా అభిప్రాయం మేము చెప్తాము, తను చెప్పడం ఏంటి అని మాట వినకుండా ఎవరికాళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వచ్చి చెప్పడం మీద ఒక్కొక్కసారి విసుగు బయటకు వచ్చేసి చిరాకు పడుతుంది అన్నమాట. అది కూడా నామినేషన్లో చెప్పారు అన్నమాట. మీరు ఇలాగా చిరాకు పడుతున్నారు, మాకు తినే ఫుడ్ దగ్గర మీరు చిరాకు పడుతూ పనిచేస్తే మేము ఎలా తింటాం అంటూ నామినేషన్ వేశారు. మధ్యలో hareesh కల్పించుకుని తను కూడా వాదించబోయాడు. వాదించకపోతే మీ బాడీ లాంగ్వేజ్ బాగాలేదు, మీరు అది అది బాగాలేదు అని అంటుంటే హర్ట్ అయింది తను. అసలు మీరు మాట్లాడుతున్నారండి, మీరు మాట్లాడమాకండి, నామినేషన్ జరుగుతుంది కదా, మీరు ఎందుకు మాట్లాడు, నేను మాట్లాడతాను, నేను ఎందుకు మాట్లాడకూడదు, నాకు హక్కు ఉంది, నేను ఇందులో ఉన్నాను, అది ఇదంటే ఆహా ఏమో అతను పద్ధతి కొన్ని విషయాలు తెలివిగా ఉంటాడు, కొన్ని విషయాలు మూర్ఖత్వంగా ఉన్నట్టుగా అనిపించింది నాకైతే అని అని అన్నాడు. శ్రీ sreeja మీరు కాదు నేను మాట్లాడితే ఇది నా నామినేషన్, నువ్వు మాట్లాడద్దు అని అని hareesh అంటాడు. ఇంతలో ప్రియా అంటది, నేను మానిటేటర్ మానిటర్ ఏంటది మేనేజర్ కదా, మేనేజర్ కాదు సారీ, ప్రియా కల్పించుకుని నేను మేనేజర్ని కదా, నేను మాట్లాడతాను, నేను మీ అందరికీ నేనే కదా హెడ్ని, కాబట్టి నేను కల్ మాట్లాడతాను అంటూ తను మాట్లాడుతుంది. మీరు చిరాకు పడుతున్నారు, వండమంటే వండుతలేదు, ఇట్లా డైరెక్ట్గా ఒప్పుకోవట్లేదు, అది ఇది అంటూ ఏదో అట్లా విసిగించి పడేశారు sreejaని. ఈ విధంగా తనూజాని నామినేషన్ వేసేయడం జరిగింది.
నెక్స్ట్ ఈ hareesh ఇప్పుడు తనూజ తర్వాత నామినేషన్ అయిపోయాక బాధపడతా ఉంటాడు. బాధపడుతుంటే ఎందుకు బాధపడుతున్నావు అని అడిగి అడిగినప్పుడు నేను నామినేషన్ నామినేషన్లో ఉన్నందుకు బాధపడతలేదు, కానీ నా నా బాడీ లాంగ్వేజ్ గురించి hareesh మాట్లాడేంత అవసరం ఏముంది, నేను అది చాలా నాకు ఎందుకో బయట ఎటువంటి పోర్ట్రేట్ అవుద్ది, నాకు నచ్చలేదు ఆ విషయం అని చాలా హర్ట్ అయ్యి బాధపడుతూ ఉంటాను. ఇలా చేసుకుని నామినేషన్ తర్వాత ఈ విధంగా వాళ్ళు గొడవ గొడవలు పడతా కూర్చున్నారు. ఈ కా ఒకరికొకరు కమ్యూనికేషన్ మాత్రం సరిగా లేదు నాకైతే. ప్రియా కల్పించుకుని నేను మేనేజర్ని కదా, నేను మాట్లాడతాను, నేను మీ అందరికీ నేనే కదా హెడ్ని, కాబట్టి నేను కల్ మాట్లాడతాను అంటూ తను మాట్లాడుద్ది. మీరు చిరాకు పడుతున్నారు, వండమంటే వండుతలేదు, ఇట్లా డైరెక్ట్గా ఒప్పుకోవట్లేదు, అది ఇది అంటూ ఏదో అట్లా విసిగించి పడేశారు sreejaని. ఈ విధంగా తనూజాని నామినేషన్ వేసేయడం జరిగింది. నెక్స్ట్ ఈ hareesh ఇప్పుడు తనూజ తర్వాత నామినేషన్ అయిపోయాక బాధపడతా ఉంటాడు. బాధపడుతుంటే ఎందుకు బాధపడుతున్నావు అని అడుగు అడిగినప్పుడు నేను నామినేషన్ నామినేషన్లో ఉన్నందుకు బాధపడతలేదు, కానీ నా నా బాడీ లాంగ్వేజ్ గురించి hareesh మాట్లాడేంత అవసరం ఏముంది, నేను అది చాలా నాకు ఎందుకో బయట ఎటువంటి పోర్ట్రేట్ అవుద్ది, నాకు నచ్చలేదు ఆ విషయంలో అని చాలా హర్ట్ అయ్యి బాధపడుతూ ఉంటాం అన్నమాట. ఇలా చేసుకుని నామినేషన్ తర్వాత ఈ విధంగా వాళ్ళు గొడవ గొడవలు పడతా కూర్చున్నారు అన్నమాట. ఈ కా ఒకరికొకరు కమ్యూనికేషన్ మాత్రం సరిగా లేదు నాకైతే.
Boss buzz Telugu like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.